వెల్కమ్ టు అవర్ ఛానల్ రేపు అద్భుతమ మహా అద్భుతమా ఆదివారం ఆషాఢ అమావాస్య అరుదైన ఎన్నో ఆధ్యాత్మిక సాధనలు ఈ యొక్క శ్రీ కోదినామ సంవత్సరంలో తీసుకొస్తుంది వీటిలో ఆగస్టు నాలుగో తేదీన రేపు ఏర్పడబోయే అరుదైన అవకాశము ఆషాఢ మాసము ఆదివారం అమావాస్య పుష్మిరక్షతులు రాబోతుంది ఈరోజు చాలా పవర్ఫుల్ వంద ఏళ్ళు సారి వస్తున్నటువంటి రోజు సూర్యునికి ఇష్టమైన ఆదివారం నాడు అమావాస్య రావడం చాలా అరుదు అందులోని పుష్యమి నక్షత్రం కలిసి రావడం అనేది ఇంకా విశేషము ఈ మహిమానతిమైన రోజున మహాపురాణాలు మహాపురాణాలు ఈ విధంగా చెప్తూ ఉన్నాయి ఈ ఏడాది వచ్చి యొక్క అమావాస్య అత్యద్భుతమైనదని సర్వశక్తులు నిండి ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రోజు వచ్చేసి జరిగే గ్రహగతులు ఇచ్చి ఈ వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి వందేళ్ల తర్వాత అరుదుగా వచ్చినటువంటి యొక్క అమావాస తర్వాత నుంచి ఆషాఢ మాసం మొదలవుతుంది ఈ యొక్క ఆషాఢ మాసంలో ఈ రాశుల వారికి అద్భుతంగా మాసం మొదలవుతుంది శ్రావణ మాసం పూర్తి ఆషాఢ మాసం ఐదవ తేదీ నుంచి మొదలవుతుంది ఈ రోజుల్లో ఈ రాసుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతున్నాయి మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు రాబోయేటటువంటి శ్రావణ మాసంలో ఈ రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది మొత్తం గుడి రాసి వారికి శుభయోగంగా ఉంటుంది అదృష్టం తోడవుతుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో పరమేశ్వరి అనుగ్రహం ఉంటుంది కష్టానికి తగిన ప్రతిఫలం చూస్తారు శ్రమతో తప ప్రగతికి బాటలు వేస్తారు శివలింగానికి అభిషేకం చేయటం వల్ల కూడా మరింత అభివృద్ధి వస్తాయి వస్తాయి అదేవిధంగా నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ మాసంలో పూర్తి చేసేస్తారు నలుగురు యొక్క ఆదరణ పొందుతారు మీకు ఇది ఒక అద్భుతమైన చెప్పుకోవచ్చు ఏ పని చేసినా పనుల మీదే పై చేయి కూడా అవుతూ ఉంటుంది ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి మతపరమైన ఆసక్తి విషయాలు పెరుగుతూ ఉంటాయి తిరోగమనంలో ఉన్నటువంటి శని ఎనిమిది ఇంట్లో ఉంటాడు ఇది జీవితంలో ఆరోగ్య సంబంధం సమాధానిస్తూ ఉంటుంది ఆరోగ్యంపై కొంచెం జాగ్రత్తగా ఉండండి అదేవిధంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ముఖ్యంగా ఏ పని చేసినా పనుల మీదే కోరుకున్న విజయాలు ఇవ్వబోతూ ఉంది మీకు కెరీర్లో కూడా గొప్ప యోగాలు ఉన్నాయి రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీ జీవితంలో కొత్త అడుగులు వేస్తుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాశుల వారికి రుణవారి నుంచి కూడా విముక్తి పొందడానికి అవకాశం అనేది ఎక్కువగానే కనిపిస్తూ ఉంది బంధుమిత్రులు దర్శనం చేస్తారు ఉద్యోగం నుండి కూడా ఎంతో అనుకూలతలు రాబోతూ ఉన్నాయి ధనములందు కృత్యము వృత్తి జీవితం గుర్తి కలుగుతుంది మనోధైర్యం పెరుగుతుంది విద్యా గోష్ఠి కలుగుతుంది వృత్తి వ్యాపారంలందు కూడా అభివృద్ధి చోటు చేసుకుంటూ ఉంటారు అభివృద్ధి మనోల్లాసంగా ఉంటుంది మీ యొక్క ఇంటిలో అనుకూలతలు పెరుగుతాయి ధన వ్యయం కలుగుతుంది అకారణంగా కలహాలు భయములు కలుగుతూ ఉంటాయి కాబట్టి నిరుత్సాహపడిన అవసరం లేదు ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి రాబోయేటటువంటి శ్రావణ మాసం ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది మీ ఇంటి వాతావరణం తేలిగ్గా మరియు ప్రేమతో నింపుతుంది మరియు మొత్తం పరస్పర సామరస్యాన్ని కూడా పెంచుకుంటారు అదేవిధంగా కుజుడు రెండు ఇంటి పూర్తి దృష్టిని కలిగి ఉంటాడు ఇది కుటుంబ సభ్యుల మధ్య కొంత ఒత్తిడిని పెంచుతుంది ఈ యొక్క వ్యక్తులు ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఎంతో అనుకూలంగా ఉంటుంది రెండు ఇంటిలో బుద్ధుడు శుక్రుడు సంపద కూడబెట్టడంలో సహాయపడతాడు మరియు మీరు మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్ నిండుతుంది పది ఇంట్లో ఉన్న గ్రహాలు కుజుడు మరియు బృహస్పతి కూడా వివిధ మార్గాల ద్వారా డబ్బు ప్రవాహాన్ని మీకు ఇవ్వబోతున్నారు ఏ పని చేసినా పనుల మీదే పైచేరు అవుతుంది నిరంతరం కూడా సమస్యతో ముందుకు అడుగులు అడుగులో ఉన్నారు తర్వాత రాశివారు మకర రాశివారు మకర రాశి వారికి కూడా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి వేరే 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 వారి వద్ద చిక్కుపోయిన ధనం ఈ మాసంలో దానికి చేరుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా విలువగా పాల్గొంటారు లక్ష్మీదేవి పరమేశ్వరి అనుగ్రహంతో జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి ఆనందంగా సంతోషంగా జీవిస్తారు ముఖ్యంగా ఏ పని చేసినా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది గతంలో మొదలు నిలిచిపోయిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి అనుకూలంగా ఉంటుంది ముఖ్యంగా లాభంలో కుటుంబ వృద్ధి కలుగుతుంది పుణ్యక్షేత్రాలను కూడా సందర్శన చేస్తారు మీ యొక్క కుటుంబంలో కూడా బంధుమిత్రులతో సంతోషం గడుపుతారు విద్య ఎంతో అభివృద్ధి కలుగుతుంది ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది ఆదాయంలో వృద్ధి కలుగుతుంది ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది భార్య భర్తల మధ్య వైరమ్యం తొలగిపోతాయి మీ యొక్క ఇంటిలో అద్భుతమైన వాతావరణం కలుగుతుంది ఏళ్ళ సంతితో బాధపడుతున్న వారు అనుకూలమైన సుఫలతాల కోసం కాకులకు బెల్లంతో చేస్తున్న గోధుమ రొట్టెలు వేస్తూ ఉండండి ఈ యొక్క మకర రాశి జాతులకు అనుకూలంగా ఉండబోతున్నాయి వివిధ సందర్భాల్లో అద్భుతమైన ఫలితాలు పొందుతారు రెండవ మరియు స్థిరగమ స్థితిలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ మరుగుపడతాయి హెచ్చుకలతో నిండి ఉండి శుక్రుడు మీకు అద్భుతమైన ఫలితాలను కూడా ఇవ్వబోతున్నాడు విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు ఐదు ఇంట్లో ఉంటాడు ఇది వ్యక్తులు వారి యొక్క విద్యలో కష్టపడి పనిచేసేలాగా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది తద్వారా అధ్యయనంలో ఏకాగ్రత ఉన్న వ్యక్తులకు సహాయపడుతుంది ఈ వ్యక్తులు అవసరమైన శక్తికి సరైన సాయంలో ముందడుగు వేస్తారు ఇతరుల పనులతో శక్తిని వృధా చేయకుండా కుటుంబ జీవితం కోసం స్థిరంగా ఉంటారు రెండు వింటి ఆధిపతి అయిన శని రెండు ఇంటిలో తిరుగమ్మ స్థితిలో ఉంటాడు కాబట్టి ఆర్థికపత్తి మెరుగుపడుతుంది మీ ఇంటిలో కుటుంబ వాతావరణం అంతా కూడా మెరుగుపడడానికి అవకాశం ఉంది ఏ పని చేస్తే పనిలో మీదే పే ఆరోగ్యపరంగా కూడా వ్యక్తులు అద్భుతమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలు త్వరలోనే ఉంటాయి వారు ఈ యొక్క కుంభరాశి వారికి కూడా శ్రావణ మాసం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా సంతోషమైన జీవితం ఉంది పరమేశ్వరుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఎన్ని కోరికలన్నీ నెరవేరుతాయి వ్యాపారస్తులకు తమ వ్యాపారాలని ఇతర ప్రాంతాల్లో విస్తరిస్తారు ఉద్యోగంలో పురోగతి లభించడంతో పాటు సీనియర్లు ఉద్యోగం నుండి పై అధికారి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది మీ యొక్క పనితీరుపై ప్రశంసలు పొందుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆకస్మిక ధనలాభం ఉంటుంది పరమేశ్వరుడికి అభిషేకం వల్ల సంపూర్ణంగా కలిగి వస్తుంది అన్ని పనుల్లోనూ కూడా మీదే పైచే అవ్వడానికి అవకాశం అనేది ఉంది కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణం చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి కుటుంబం అందు దాయాదుల వల్ల తిరాతి లభిస్తుంది ధనంలో వృద్ధి కలుగుతుంది అనుకూలమైన శుభ ఫలితాలు కలుగుతాయి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు కుటుంబం అందు శుభకార్యప్రాప్తి కలుగుతుంది వాహనములు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది నూతన వ్యాపారం ప్రారంభిస్తారు భోగభాగ్యాలు కలుగుతాయి లాభాలు కలుగుతాయి ఏలినాడు శని ప్రభావంతో ఉన్న వారు అనుకూలమైన సుభలితాల కోసం బెల్లంతో చేసిన రొట్టెలను తయారు చేసి గోమాతకు సమేత ఐశ్వర్యకాలి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి కుంభరాశి వారికి మీ యొక్క దయా స్వభావంతో ముందడుగు వేసి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి కాలం త్వరలోనే ఉంది ఈ యొక్క కుంభరాశి వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి అదృష్టం పట్టుబోతున్న తర్వాత రాశి వృషభ వారు వృషభ రాశి వారికి కూడా ఇది ఒక అద్భుతంగా ఉండబోతూ ఉంది పరమేశ్వ పరమశివుడు మీ యొక్క అదృష్టాన్ని ఇప్పుడు చెబుతూ ఉన్నారు కెరీర్లో చాలా కష్టపడి పనిచేస్తారు కష్టానికి సంబంధించిన ఆహ్లాదమైన ఫలితాలు పొందుతారు ఈ యొక్క ఉద్యోగంలో మీ ప్రతిష్ట బలపడుతుంది చాలా కష్టపడి పనిచేస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు ఏ పని చేసినా ఆ పనుల మీదే పై చేయి అవుతుంది ఏ పని చేసినా ఆ పని మీదే పై చేయి అవుతుంది బంధంలో కూడా బంధమైనటువంటి యోగాలు ఏర్పడతాయి అనుకూలమైన శుభఫలితాలు ఏర్పడతాయి శని దృష్టి మీపై ఉండడం వల్ల మీకు కెరీర్లో గొప్ప యోగాలు రాబోతు ఉన్నాయి ఎవరైతే కొత్త వాహనం కొనుగోలు చేస్తారో ఆస్తి కోసం ఎవరైనా యోగాలు ఏర్పడతాయి మీ ప్రేమ సంబంధంలో బలహీనతలన్నీ తొలగిపోయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతాన్ని చెప్పుకోవచ్చు నిజమైనటువంటి ప్రేమ ఏంటో ఏదో తెలుసుకోబోతు ఉన్నారు ఈ రాశికి చెందినటువంటి శుక్రుడు ఇంట్లో ఉంటాడు దాని దృష్టిని కలిగి ఉండడం వలన మీకు ఏ పని చేసినా సమస్యలన్నీ తొలగిపోతాయి శుక్రవారం నాడు మెడలో స్ఫటికహారాన్ని ధరించండి వీడియో వస్తు లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి